అందరికీ నమస్కారం జనసేన టీడీపీ వాళ్ళందరికీ నమస్తే మీరందరూ అంటున్నారు వైసీపీ వాళ్ళు ఏదో ప్రలోభ పెట్టి నన్ను ఇలా పంపించి హనీ స్కామ్లు ఇవన్నీ అంటున్నారు కానీ నన్ను ఎవ్వరూ ఎటువంటి ప్రోవోక్ చేసి పంపించలేదు ఇది నిజంగా నాకు జరిగిన అన్యాయమే నన్ను వైసీపీ అనే ముందు శ్రీధర్ గారు డైరెక్ట్ ఎమ్మెల్యే కాదు అతను ముఖవారిపల్లి సర్పంచ్ వైసీపీ పార్టీ నుంచి త్రీ ఇయర్స్ సర్పంచ్గా చేసి రిజైన్ చేసి ఇప్పటికే అతనే సర్పంచ్ ఉప సర్పంచ్ గారి చేతిలో ఉంది ఇతను సర్పంచ్ వైసీపీ పార్టీ నుంచి సో చెప్పాలనుకుంటే నేను కూడా అతనేదో వైసీపీ నుంచి జనసేనకు వచ్చాడు ఇలాంటివి కూడా నేను చెప్పచ్చు కానీ ఇక్కడ జరిగిన అన్యాయం ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య జరిగింది పార్టీలకి సంబంధం లేదు ఇప్పుడు ఒక అతను ఐటీ ఎంప్లాయ్ అయితే ఐటీ ఎంప్లాయ్ అని పిలుస్తాం అతను ఆక్యుపేషన్ అది జనసేన పార్టీ నుంచి రిప్రజెంట్ చేసింది అది అఫిడవిట్ అఫిడవిట్లోనే ఉంది అందుకనేసి మేము జనసేన పార్టీ అని పలకాల్సి వచ్చింది తప్ప ఇఫ్ హీఈస్ అన్ ఐటీ ఎంప్లాయ్ ఇఫ్ హీఈ సమ్ వర్కర్ ఆర్ సంథింగ్ మేము అదే పెట్టి పిలుస్తాం ఇప్పుడు వీణా అంటే రైల్వే కోడూరులో పని అమ్మాయి గ్రామ పంచాయతీ ఆఫీస్లో నేను కూడా పంచాయత్ ఆఫీస్ తరపు నుంచే కదా మా మినిస్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారే కదా సో నన్ను ఏ పార్టీ ప్రలోభ పెట్టి ఈ పని చెయ్యి అనేసి పంపించలేదు ఇది మీకు ఎంక్వైరీలోనే కొద్ది రోజుల్లో తేలుతుంది అండ్ మీడియా గురించి వస్తే నిన్న చాలా కామెడీ చేశారు ప్రెస్ మీట్లో మేము కొన్ని క్లారిఫికేషన్స్ ఇద్దాము అని చెప్పేసి మేము వస్తే వాళ్ళ సూటుపోటి మాటలతో కామెడీ డైలాగ్స్తో అమ్మాయితో మాట్లాడుతున్నామని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కామెడీ చేశారు వెటకారం చేశారు ఐరానిక్గా మాట్లాడారు నాకు మీడియా ప్రెస్ ఇదంతా చాలా కొత్త నాకు అన్యాయం జరిగింది ఏ విధంగానో న్యాయం జరగట్లేదు అని చెప్పేసి నేను మీడియా ముందుకు వచ్చాను దీంట్లో మీరు అంతా డిస్క్రిమినేట్ చేయడానికి లేదు కాబట్టి నేను దీని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అండ్ తాతంశెట్టి నాగేంద్ర గారు అన్నారు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి నా బయోడేటా తీసి ఎవరెవరో అబ్బాయిల పేర్లు చెప్పి మాట్లాడుతున్నారు అతను కొంచెం క్లారిటీ ఇవ్వాలి వాళ్ళు ఫ్రెండ్సా అఫైర్సా బాయ్ ఫ్రెండ్సా అనేది క్లారిటీ ఇవ్వాలి విత్ ప్రూఫ్తో క్లారిటీ ఇవ్వాలి జస్ట్ పేర్లు చెప్తే మేము అట్లా ఊరుకోం కదా నేను అట్లా ఊరుకోను కదా నా మీద ఎవరైనా అట్లా అంటే నాకు ఇది జరిగింది అని చెప్పేసి నేను ప్రూఫ్స్తో చెప్తున్నాను ఆయన ఇలా జరిగిందే అని చెప్పేసి ప్రూఫ్తో చెప్పమని చెప్పండి జస్ట్ పేర్లు చెప్తే ఒక పేరుతో వంద మంది ఉంటారు ప్రూఫ్స్ కావాలి కదా నాకు అఫైర్స్ ఉన్నాయని చెప్పేసి పోనీ అది మీ ఎంక్వైరీ టీంకే సబ్మిట్ చేయండి ఐ రిక్వెస్ట్ ఇంకొకటి ఇరవై ఐదు కోట్లు అడిగాను అనేసి అంటున్నారు అసలు ఆ వాయిస్ నాది కాదు నేను అందుకే స్టన్ అయ్యాను మీరేదో ట్వంటీ సెకండ్ ట్వంటీ నైన్ సెకండ్స్ ఉంది ఆ వీడియో ట్వంటీ నైన్ సెకండ్స్ వీడియోని నాకు చూపించి ఇది మీ వాయిస్ అంటే నేను ఒప్పుకోను నా వాయిస్ కానిది నేను ఒప్పుకోను ఒకటి ఆ వాయిస్ ఎవరితో మాట్లాడ ఒకవేళ నేను నిజంగా మాట్లాడుంటే ప్రూవ్ చేయాల్సిన వాళ్ళు ఎలా ప్రూవ్ చేయాలంటే ఆ వాయిస్ ఫుల్ ఫుల్ ఆడియో పెట్టండి జస్ట్ ట్వంటీ నైన్ సెకండ్స్ అంటే నేను ఎవరితో మాట్లాడినట్టు ఎవరితో మాట్లాడినట్టు ఏమని మాట్లాడినట్టు నేనిప్పుడు తాతంశెట్టి నాగేంద్ర గారిది ఫుల్ ఆడియో పెట్టాను మీరు కూడా అలా పెట్టే ధైర్యం చేయండి అలా ధైర్యం చేయకపోతే ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకండి అండ్ నన్ను ఇంతమంది క్వశ్చన్ చేస్తున్నారు ఇంతమంది విమర్శిస్తున్నారు సేమ్ క్వశ్చన్ మీడియా వాళ్ళగా మీరు ఎమ్మెల్యే గారిని కూడా అడగండి ఆ ప్రయత్నం మీరెందుకు చేయడం లేదు ఇప్పుడు నాకు ఇది బాధ అని చెప్పేసి నేను ఒకరి పేరు చెప్తే ఇది నిజమా కాదా అని చెప్పి క్లారిటీ తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీకు ఉంది కదా నేనేమో రెచ్చిపోయి మాట్లాడి ఎమోషనల్ అయిపోయి ఫ్రస్టేట్ అయిపోయి అలా మాట్లాడితే ఇది బరి తెగించింది అంటున్నారు కామ్గా మాట్లాడుతుంటేనేమో ప్లాన్ ప్రకారంగా మాట్లాడుతుంది అనేసి అంటున్నారు నేను ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అన్ని ఎంక్వైరీలో తెలుస్తాయి ఒక టూ త్రీ డేస్లో అన్ని ఎంక్వైరీస్కి వాట్ ఎవర్ ద టైప్ ఆఫ్ ఎంక్వైరీ ఇట్ మే బీ నేను కోఆపరేటివ్గా ఉన్నానండి